లాస్ట్లో చెప్పాను happy Bhogi.
Happy Bhogi last. Ready, 1 2 3.
Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి. సో లేటుగా అయినా సరే అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. మీరు మీ పండగని బాగానే జరుపుకున్నారు అని అనుకుంటున్నాను. మా పండగ అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. అసలు భోగి నుంచి కనుమ వరకు ఎంత హ్యాపీగా జరుపుకున్నాము అని అంటే అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే మన తెలుగు వాళ్ళందరూ ఒక దగ్గర చేరి పండగనైతే ఎంజాయ్ చేసామండి. సో ఈసారి మాత్రం భలే అనిపించింది అనమాట. ఎప్పుడు మేము నలుగురం ఫ్యామిలీ మెంబర్స్తోనే కాకుండా ఇంకా ఫ్రెండ్స్తో కలిసి పండగ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ వీడియో మీతో షేర్ చేసుకొని ఇలా హ్యాపీ మూమెంట్స్ని మీతో పంచుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా పండగ ముందు రోజు అనమాట ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడే నేను భోగి మంటని ఏర్పాటు చేసుకుంటాను. అలాగే సంక్రాంతి ముగ్గు
కూడా ఇక్కడే వేస్తానన్నమాట. సో అందుకోసం మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మా పైన ఉంటుంది, తను నాకు హెల్ప్ చేసింది అనమాట క్లీనింగ్ చేసేదానికి.
చెప్తానులే నువ్వు. క్లీన్ చేస్తామా? Hello, excuse me sir, hello, పరిగెడుతున్నారు ఏంటి? నీ జేసీబీ ఏది? ఇదేనా? దీంతో మేము మొత్తం క్లీన్ చేసామండి. అక్కడ కనిపిస్తుందో లేదో మీకు, గో మా జేసీబీ ఓనర్ ఇతనే. ఏంటి ఈయనే. మీరు కాంటాక్ట్ అవ్వాలంటే వాళ్ళ నెంబర్ ఇస్తాను, తీసుకొస్తాడు దీన్ని. పెద్ద పెద్ద హలో, ఎక్స్క్యూజ్ మీ, అలా చెప్పకూడదు నువ్వు ఓనర్కి పర్మిషన్ లేకుండా. ఓనర్ తీసుకెళ్తాడు, నీకు తెలీదు. తీసుకెళ్ళి అవన్నీ దవ్వాలి కదా. అక్కడ రోడ్లన్నీ సాఫ్ చేసేది ఇదే. గుర్తుపెట్టుకోండి. ఈ జేసీబీ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కావాలంటే ఇదిగోండి ఓనర్. హలో హలో, హాయ్ చెప్పండి ఓనర్ గారు, హాయ్ చెప్పు. హాయ్ హలో, హాయ్ హాయ్ చెప్పు, చూడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇతనే ఇతనే దీని ఓనరు.
అసలు ఆ చిన్న బొమ్మతోని అక్కడ మేము గడ్డి అంతా క్లీన్ చేసేస్తే ఆ గడ్డిని దాంతో తీసుకొని వెళ్ళి బయట పారేసి వచ్చేవాడు అనమాట. సో అది చెప్తూ ఉంటే వాళ్ళ అమ్మ నవ్వుతూ ఉంది. సో ఇంకా నేను సాయంత్రం ఇలా ఒకసారి వాటర్ అంతా వేసేసి ఎర్రమన్నుతో అలికేసి పెట్టేసుకుంటే కొంచెం ఆరుతుంది అనేసి మొత్తం అలికేస్తున్నాను. ఇలా అలికిన తర్వాత ముగ్గు పెట్టుకోవచ్చు అనేసి. సో నాకైతే ఇలా ఎర్రమన్నుతోని అలికి ముగ్గులు పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా ప్రతి దాంట్లోనూ చెప్తూ ఉంటాను కదా, నాకు ఇలా అలికి ముగ్గు పెట్టుకోవడం అంటే ఇష్టము అనేసి. సో ఫైనల్గా ఇలా అలికేసాను అనమాట. ఇంకా ఏదో చిన్న పని ఉంటే అలా రోడ్డుకి అయితే వెళ్ళాము. సంక్రాంతి కదా, మొత్తం చెరుకులు, ఇక్కడ సాంప్రదాయం ప్రకారం చెరుకులు, అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా పచ్చి పసుపు అనమాట. పసుపు కొమ్ములు, అదే పచ్చి పసుపుని తీసుకొచ్చి అన్నీ ఉడకబెట్టి ఏదో తింటారో ఏదో సంథింగ్ అండి.
మెహందీ వేసుకొని చాలా కష్టపడుతూ వేస్తున్నా అక్క.
ఇంకా అక్కడ వాళ్ళు ఏంటంటే ఎర్ర దుంపలు, పచ్చి శనక్కాయలు, పచ్చి పసుపు ఇవన్నీ దేవుడికి పెడతారనమాట. అప్పుడొచ్చే పంట అన్నట్టుగా మనకి ఆంధ్ర సైడు బియ్యం ఎలాగైతే పండుతాయో ఇక్కడ అలా అనమాట. సో అందుకోసం వాళ్ళ సాంప్రదాయం అది.
ప్రింటింగ్ ఉంటే.
సో ఇంకా ఇంటికొచ్చేసాను.
చెప్పు నాకు 10 సార్లు
ఇంటికొచ్చేసి కొంచెం అంత తినేసి ముగ్గైతే వేసేసుకుంటున్నాను.
మన
తను వచ్చిందనమాట నాకు హెల్ప్ చేయడానికి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట.
మిస్టేక్ చేసిన
ఈ ముగ్గురం కలిసి ముగ్గైతే వేసేసుకుంటున్నాము.
కన్ఫ్యూజన్ అంటే నీకు మరి ముగ్గు నీట్గా రావాలంటే ఆ మాత్రం తెలియదు.
పాములే పాములు.
కన్ఫ్యూజన్ అంటే కన్ఫ్యూజన్ చేయలేదు. రేపు నీకు అదే పెడతలే. ఒక మ్యూజిక్ అది వేసుకుందాం అయితే. అదే దప్పుడు దుప్పుడు దప్పుడు దుప్పుడు.
ఆంటీ నన్ను ముగ్గులోకే కాదు డాన్స్లోకి దింపేస్తుంది.
మళ్ళీ ఆ తర్వాత మీ ఆయనలు అందరూ కలిపి నన్ను వేసేయగలరు.
ఏం చేస్తూనే ఉంది.
మా ఆయన ఏమన్నారు లాస్ట్ ఇయర్ RWF highlight దిద్దిన ముగ్గురు దిద్దడం.
దిద్దిన అక్షరం
దాని తర్వాత
పండగ అనంగానే ఒకలాంటి సందడి అనమాట. ఆ సందడి ఎక్కడ చేరుతుందంటే నలుగురు మనతో పాటు స్పెండ్ చేసేటప్పుడు ఆ టైంలోనే తెలుస్తుందనమాట. ఆ రోజైతే ముగ్గేసినంతసేపు ఎంత నవ్వుతామో అసలు, ఎంత జోకులు చేసుకుంటూ ఉన్నామో అసలు.
ఆ టైమే తెలియలేదు. సో అలా ముగ్గు అయితే వేసేసాము. ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. సో నేనైతే రెడీ అయిపోయాను. ఇది పండగ, అదే భోగి రోజు వీడియో అనమాట. సో ఇంకా అందరికీ 5 గంటలకంతా పిలిచాను అనమాట, రండి అనేసి, భోగి మంట వేసుకుందాము అనేసి. సో ఇంకా అందరూ వచ్చేలోగా మా వారు, నేను, బాబు కలిసి భోగి మంట కోసం కర్రలను అయితే సిద్ధం చేసేస్తున్నాము. ఇంక ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మంట వేసేద్దాము అనేసి. యాక్చువల్లీ గత 3-4 సంవత్సరాల నుంచి నేను ఇలా భోగి మంటనైతే వేస్తున్నానండి. అది కూడా ఇలా కన్వీనియంట్గా ఉండడం వల్ల, అది మాకు ఎదురుగా ఇలా ఏరియా అనేది ఫ్రీగా ఉంటుంది. సో అందువల్ల నేను ఇలా ఏర్పాటు చేయగలుగుతున్నాను. కర్రలకైతే ఎటువంటి ప్రాబ్లము లేదులేండి, ఎందుకంటే మాకు ఈ క్వార్టర్స్లోన చెట్లు ఎక్కువ అనమాట. ఆ చెట్ల నుంచి ఎండు కర్రలు ఎక్కువే ఉంటాయన్నమాట. సో ఆ కొమ్మల్ని విరిచి తెచ్చేసుకోవచ్చు. సో ముందు రోజే ఇవన్నీ తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. సో అందుకని ఇప్పుడు అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో నేను భోగి మంట వేసేటప్పుడు మా ఫ్యామిలీతో పాటు మా పిన్ని వాళ్ళ అబ్బాయి, అమ్మాయి మాత్రం వచ్చేవాళ్ళు. వాళ్ళతోనే స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ అయిన మా భోగి మంట ఇప్పుడు తర్వాత మా ఫ్రెండు వాళ్ళ ఫ్యామిలీ యాడ్ అయ్యారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు మన తెలుగు వాళ్ళు యాడ్ అయ్యి అసలు పండగ అనేది సందడిగా మారిపోయిందనమాట. అసలు ఊరినే మర్చిపోయేలాగా, ఊరు అని అనగానే పండగ అంటే ఊరంటే నాకు గుర్తొచ్చేది ఈ భోగి మంటలు కానివ్వండి, సంక్రాంతి ముగ్గులు, గొబ్బెమ్మలు, అలాగే కనుమ రోజు సినిమాలు, షికార్లు, ఇలాంటివన్నీ నాకు గుర్తు అనమాట. అది నా పిల్లలకి అందివ్వాలి అంటే ఊరు వెళ్ళడం కుదరదు. అలాగనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామన్నాను. ఇక్కడ కర్ణాటకలో ఒక్కరోజే సెలవిస్తారనమాట. అంటే ఆ రోజు మాత్రమే, పండగ రోజు మాత్రమే. ఇంక మిగిలిన రోజులంతా మామూలుగా స్కూళ్ళు. ఇంకొకటి ఏంటంటే పోనీ స్కూల్ సెలవేసి వెళ్దామన్నాను, ఆ రోజుల్లో ఎగ్జామ్స్ ఏవో ఉండేవన్నమాట. అందుకోసం మరి ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు, కుదిరేది కాదు. ఇంకా తప్పదు, ఇంకా వీళ్ళకి సాంప్రదాయాలు మర్చిపోతారు అని ఇంకా నేను మెల్లిమెల్లిగా ఇవన్నీ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను అనమాట. ఉండే రోజుల్లో అంటే మనం అక్కడి వరకు వెళ్ళలేకపోయినా మన సాంప్రదాయాల్ని గుర్తుంచుకునేలా చేయాలి అని మాత్రం ఫిక్స్ అయిపోయాను. అందుకు తగ్గట్టుగా ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాను. సో మనలాగే అంటే నాలాగే ఎంతోమంది ఆలోచించి ఉండొచ్చు కదా. సో అందుకోసం వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా రావడం ఇంకా హ్యాపీగా అనిపించిందండి. అసలు పండగ వాతావరణం ఫుల్ ఫీల్ అయిపోయింది నాకైతే. మన ఊరినే తలపించేలాగా మారిందనమాట ఆ సందర్భం అనేది. చాలా సందడిగా మారిందండి. అందరూ వచ్చి మన భోగి మంట చుట్టూ ఉంటూ సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ డాన్సులు వేసుకుంటూ అబ్బబ్బబ్బా అసలు చాలా అసలు నిజంగా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కరిద్దరితో మొదలుపెట్టిన ఈ భోగి మంటని పండగని ఇంతమందితో చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. అసలు 5 గంటలకని చెప్పేసరికి అందరు ఫ్యామిలీలతో వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకులే మనకి అని కాకుండా లేదు మన సాంప్రదాయాల్ని గుర్తు పెట్టుకోవాలి అని అందరూ గ్యాదర్ అవ్వడం నాకు ఇంకా మంచిగా అనిపించింది. సో ఇంకా ఆ రోజు అందరూ ఒకటే మాట అన్నారు, బాగా ఏర్పాటు చేశారు అనేసి. భలే ముగ్గదేశారు, మంచిగా ఇచ్చేశారు. ఇంకా వాళ్ళు అంతా పండగ అంతా అయిన తర్వాత, అదే భోగి మంట అంతా అయిన తర్వాత ఇంకా ఇంటికి పిలిచి ఇంకా టీ కాఫీ అలా ఏర్పాటు చేశాను అనమాట. సో ఏదో నాకు తోచిన విధంగా సో ఇంకా వాళ్ళు సంతోషపడిపోయారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. ఈ మరి ఇంక నేను మాటల్లో చెప్పుకోలేను. ఇంతమంది రావడమే నాకు చాలా సంతోషం అనిపించింది.
తెలుగు వాళ్ళందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి.
నా తరఫు నుంచి, నా ఫ్యామిలీ తరఫు నుంచి, ఇంకా నా ఫ్రెండ్స్ అందరి తరఫు నుంచి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు చెప్పుకుంటూ లేటుగా అయినా లేటెస్ట్గా సో ఇంతమందితో చెప్పడం చాలా గ్రేట్ కదా. సో మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సంవత్సరం దాటిపోయిందని కాదు, మనం ఎలా అందరితో కలుసున్నాము అనేది గుర్తుపెట్టుకోండి. సో ఎవ్వరు లేరు అని అనుకోకండి, అందరం ఉన్నామనుకుంటే అందులో మనం ఖచ్చితంగా ఉంటాము. సో ఇది ఈ రోజుటి భోగి వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ సంక్రాంతి వ్లాగ్స్తో మళ్ళీ కలుసుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఈ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవ్వాల్సిందే. అయితే కదా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఎంత సందడిగా ఉండాలి అనేది తెలుస్తుంది. సో కొత్త వాళ్ళు ఎవరు ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Keep smiling. Bye.